O G.
O G, yes.
Doctor doctor uncle, doctor uncle, hello doctor, heart miss అయ్యే కాత్యాయిని భోంచేసావా, ఒరే అఖిల్ ఇదేమి పాటరా, ఒరే అఖిల్ ఇదేమి గోలరా. అన్నా మౌలి అన్న, మౌలి అన్న రీల్స్ చేసే నువ్వు ఇప్పుడు రీల్స్ కంటెంట్ ఇస్తున్నావు అన్నా.
ఏ
ఇప్పుడు ప్రౌడ్ గా చెప్తున్నావు, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మౌలి అన్నకి రికార్డు ఉంది. మరి ఎందుకు ఆ రికార్డు ఉంది మాకు? మౌలి అన్న యాడ్సప్ అన్న మాలో నుంచి వచ్చావు, మాకు ఇన్స్పిరేషన్ గా నిలిచావు, మాకంటూ ఒక వే చూపించావు. నిన్ను చూసుకొని ఇప్పుడు వందలాది మంది వేలాది మంది నీ వెనకాతలు వస్తూ ఉంటారు అన్న. మౌలి అన్న thank you, love you, love you.
ఇంకొక ఇంకొక పాట కూడా మనం ఎందుకు మిస్ చేయడం? ఏంటో ఏమో మరి తెలియదులే, ఇది ఎవరు పాడతారు?
ఏ ఒక్కటే మాట, సౌండ్ వస్తుందా?
వస్తుంది, శుభ్రంగా వస్తుంది, పాడు.
ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మా ఫ్రెండ్ పెద్ద జోకర్, గ్రీన్ సీన్లో అదిరిపోయింది యాంకర్.
ఇది
ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకునేది అమ్మ. బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్టు కొట్టింది లిటిల్ హార్ట్ సినిమా.
ఓ ఇంకా
గుడికెళ్తే కొడతాం గంట, ఏమన్నా ఉందా సినిమాలో హీరో హీరోయిన్ జంట. పండింది ప్రొడ్యూసర్ పంట, వాళ్ళ ఇంటికి వస్తే నాకు చికెన్తో వండి పెడతారు వంట.
ఏం చదువుకుంటున్నావు బాబు?
ఆగుపోయా వేస్తున్నా, రోడ్డు మీద పోతుంది ఆటో, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటుంది మౌలి ఫోటో.
అవ్వలేదు ఇంకా. ఓకే, ఇంకా
సరిపోలేదా? ఇంకా ఫుల్ మీల్స్ ఉన్నాయి.
సరిపోలే. చెప్పండి చెప్పండి.
ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే.
ట్రైలర్ మాత్రమే. సినిమా సినిమా ఎప్పుడు వేస్తారు?
చెట్టి అరుణ్ నైట్ కాత్యాయని.
ఏది ఇంకో మైక్ ఎక్కడ ఉంది? Who is that culprit?
Hello, Mouli అన్న వచ్చేదాకా ఊపి రావట్లేదు ఇక్కడ. మౌలి అన్న రావాలి, మౌలి అన్న కావాలి, కాత్యాయని కూడా రావాలి, మాకు భోజనం చేయడం కావాలి.
Mouli అన్న వస్తాడు. కాత్యాయని వద్దా?
మేడం
కాత్యాయని స్పెల్లింగ్ రాదు.
ఇప్పటి నుంచి నాకు తెలిసి తిన్నావా సుజాత ఇలాంటివి ఏం లేదనుకుంటా కదా.
మేడం
ఓన్లీ తిన్నావా కాత్యాయని భోజనం చేయలే.
కాత్యాయని భోజనం చేసావా? ఇక్కడ నుంచి ఉన్న కథ ఏంటో అడుగుదాం మనం అసలు. జయకృష్ణ, మీ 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 అపురూపమైన ఆణిముత్యాల కోసం వెయిట్ చేస్తున్నారు, ప్లీజ్.
వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా మాట్లాడడానికి.
అక్కడికి వెళ్తే
అబ్బాయిలు అయితే నేను అడుగుతా.
అన్న అన్న
హలో సార్, హలో అన్న, హాయ్ అన్న, హాయ్. సినిమా చూశారు కదా, వీడిని అంకుల్ అని పిలుస్తాము, అంకుల్ అని పిలుస్తారు మీరు, మీ అంకుల్ అని పిలుస్తారు, హీరోయిన్ ఆంటీ అని వీడు పిలుస్తాడు. మీరు లైఫ్లో ఎప్పుడు ఒక పర్సన్ ఆంటీ అని పిలుస్తారు ఒక అమ్మాయిని?
సేఫ్ సేఫ్టీకి మా యాక్చువల్ అత్తగారు తప్ప ఎవరిని ఆంటీని పిలవను బ్రో, ఎందుకులే రిస్క్ అని. ఎప్పుడు ఎవరిని హలో అండి అంట. తెలుగులో అందుకే ఒక బ్యూటిఫుల్ వర్డ్ ఉంది అండి అని. అది అండి చెప్పేస్తే చాలు, అంతకన్నా ఏం పిలవక్కర్లేదు. సో ఆ రిస్కే తీసుకోను.
సార్ మీరు చెప్పండి సార్, మీరు ఎప్పుడు ఏ ఏ టైంలో ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
కల్ట్ బొమ్మ ఇచ్చా.
ఓకే, నాకు చెప్తా, నాకు జనరల్గా యాంటీబయాటిక్స్ యాంటీబయాటిక్స్ పడవు.
అనుదీప్ అనుదీప్ గారు, మీరు ఎప్పుడు ఆంటీ అని పిలుస్తారు ఒక అమ్మాయిని?
అదే ఆ- ఆ, ఆడవాళ్ళని ఆంటీ అంటే ఫీల్ అవుతారు కదా, మా ఆంటీని కూడా ఆంటీ అని పిలువ నేను, అందుకే.
ఓకే అన్న, ఇప్పుడే సినిమా చూశారు, మీకు చాలామంది గర్ల్ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళ ఆంటీలు ఎంతమంది ఉన్నారు మీ గర్ల్ ఫ్యాన్స్? మీరు మీరు ఒకవేళ ఒక ఆంటీ వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే చెప్పండి, మీరు ఏ టైంలో ఆంటీ అని పిలుస్తారు?
మా ఇంటికి వాళ్ళ సంబంధాలు పంపించినప్పుడు, మా ఇంటికి వాళ్ళ సంబంధాలు పంపించినప్పుడు వాళ్ళ కూతుళ్ళకి.
Okay, nice nice answer sir. మీరు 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 ఎప్పుడు ఏ ఏ టైంలో ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
ఆ, మీరు అడుగుతున్నారు కాబట్టి రాజాసాబ్ డేట్ చెప్పేస్తారు ఇప్పుడు.
చెప్పకపోతే నీ మీద ఒట్టే. ఈ రోజుల్లో టైంలో అయితే నువ్వు అడిగినట్టు ఆ డిఫరెన్స్లు అవన్నీ చెప్పేవాడిని. ఇప్పుడు రాజాసాబ్ తీస్తా, ఇప్పుడు అవి చెప్పాను అనుకో. యా వస్తున్నాం వస్తున్నాం, కంగారు పడద్దు, బోల్డ్ కంటెంట్ ఉంది నేను ఇవ్వడానికి, నాకు నా దగ్గర ఇస్తా, కంగారు పడద్దు.
భ- భయపెడుతున్నాడు పాపం, వదిలే బ్రో.
నా చెవు దగ్గరే ఉన్నాడు అసలు.
అయ్యో అయ్యో.
Okay, thank you. ఏం ఏం చెప్పాలి ఇప్పుడు?
సార్ మీరు ఏ ఆంటీ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది dialogue?
ఎప్పుడు అనాలనిపిస్తుందా? నువ్వు ఎవరినన్నా ఒక ఏజ్డ్ పర్సన్ చేసుకున్నావు అనుకో, అప్పుడు అనాలనిపిస్తుంది, ఆంటీని చేసుకున్నావేంటి తమ్ముడు అని.
Super sir, super sir. Raja సాబ్లో ఒక డైలాగ్. అనుదీ Anudeep అన్న, ఏం లేదు, సినిమా చూ చూసావన్నా నువ్వు?
చూసినా బేటా, చూసినా.
నిజంగా నిజంగా చూసావన్నా?
ఏ చూసినా, నిజంగా చూసినా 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 చూసినా.
ఏ ఏమేమి నచ్చిందన్న?
ఏ అదే మీ నువ్వు అమ్మాయి కోసం లవ్ ప్రపోజ్ చేసే వీడియో ఉంటుంది కదా, అది చాలా హిలేరియస్ అనిపించింది.
ఏం నచ్చిందన్న? సింగపూర్లో సాంగ్,
సింగపూర్లో సాంగ్ చాలా బాగుంది బేటా.
అదే ఎడారిలో ఒక ఫైట్ సీన్ ఉంటుంది అన్న, అదే.
ఆ జైలు అది లేదు లేదు సినిమాలో అదే
thank you అన్న, thank you, thank you.
చూసిన, నిజంగా చూసిన సినిమా.
కాదు.
కంచి గారు, హలో డాక్టర్, హార్ట్ మిస్ ఆయే.
ఒరే అఖిల్, ఇదేమి గోలరా, ఇక్కడికొచ్చినా అదే పాటరా.
సార్ ఇంకా మీ కళ్ళకు వస్తున్నానా నేను?
కల్లో కాదురా, అన్నిట్లో నీ వస్తున్నావు.
Thank you, thank you sir, thank you sir, thank you
Gopalarao uncle, hello sir. Gopalarao sir, మీరు ఎప్పుడు ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తారు?
నేను ఎప్పుడు ఒక అమ్మాయిని ఆంటీ అని పిలుస్తానా? ఏ నేను సుమన్ ఆంటీ అని పిలవడం ఏంటా? మీరు బలవారా?
మీరు ఆంటీ అని పిలిచిన వాళ్ళు అందరూ పోయి పోయి ఉంటారంట.
ఆల్రెడీ నేను ఆంటీ అని పిలిచిన వాళ్ళంతా పోయి ఉన్నారు. ఆ, నేను ఇప్పట్లో పిలవాలనుకోవట్లేదు ఎవరిని, ఇంకా నాకు.
ఆంటీ అంటే ఓన్లీ బ్యూటీ అంటారా?
sir Rajeev sir,
ఓన్లీ బ్యూటీ అంటారు. ఓకే.
సార్ రాజీవ్ సార్, మీరు కంచి గారు నేను ఒకసారి స్టెప్ వేస్తే ఆడియన్స్ చూడాలని చిన్న కోరిక.